హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం కాకరకాయ ఫ్రై చేదు లేకుండా ఎలా ప్రిపేర్ చేయాలో నేను చెప్తాను. ఈ విధంగా చేసుకోండి, చేదు అనేది అస్సలు ఉండదు, కానీ ఫ్రై మటుకు చాలా బాగుంటుంది.
చూడండి, ఇంకా ముందుగా నేను ప్యాన్ పెట్టుకొని టూ నుంచి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకున్నాక రెండు ఆనియన్స్ ఇలా బాగా పొడుగా కట్ చేసుకొని వేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, మాడకుండా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇంకా మనము ఇవి వేగాక చిటికెడంత కరివేపాకు వేసుకుందాము. ఇవన్నీ బాగా మిక్స్ చేయండి. ఇంకా చిటికెడంత పసుపు వేసుకుందాము. ఇంకా పసుపు వేసాక ఇవి బాగా వేగాలి, గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కరివేపాకు, ఆనియన్స్. ఇంకా మనం ఏదైతే కాకరకాయ సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నామో అవి వేసుకునేసాము. ఇలా సన్నగా కట్ చేసుకుంటే త్వరగా వేగిపోతుంది, క్రిస్పీ కూడా ఉంటుంది ఫ్రై అనేది. నేను చెప్పినట్టుగా చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఉట్టిదైనా తినేయచ్చు, అన్నం లేకపోయినా కూడా. ఇలా ఐదు నుంచి పది నిమిషాల వరకు బాగా కలపండి, ఆయిల్, ఆనియన్స్ ఇవన్నీ బాగా పట్టేలాగా. ఇంకా ఒక పది నిమిషాలు మూత పెట్టేసి చూడండి, వేగిపోతుంది త్వరగా, అంటే చాలా త్వరగా వేగిపోతుంది. ఇంకా బాగా కలపండి. త్వరగా వేగనీకే చిటికెడంత ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేస్తే క్రిస్పీగా బాగా వేగుతుంది. ఉప్పు వేసాక ఇలా బాగా ఉప్పు కలిసేలాగా కాకరకాయ కలపండి. ఇంకొక పదహైదు నుంచి ఇరవై నిమిషాల వరకు మూత పెట్టేసేయండి, మీడియం ఫ్లేమ్లో వేగుతుంది బాగా. అంతలోపు మనం పొడి చేసుకుందాం. మిక్సీ బౌల్లో తగిన శనగింజలు వేయించుకొని పొట్టు తీసుకొని వేసుకోండి. ఇంకా తగినంత తెల్లగడ్డలు ఐదు నుంచి ఆరు వరకు వేసుకుందాము. ఇంక ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకుందాము. అలానే ఒట్టి మిరపకాయలు కూడా వేసుకుందాము, మూడు నుంచి నాలుగు వరకు. ఉట్టి కారం పొడి లేకుండా ఒట్టి మిరపకాయలు కూడా వేసుకుంటే బాగుంటుంది. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, ఇంకా తగినన్ని నువ్వులు వేయించుకొని వేసుకోండి. ఇంక ఇప్పుడు మనము పౌడర్ చేసుకున్నాము. చూడండి, ఈ విధంగా మెత్తగా లేకుండా అంత బరక్క లేకుండా చేసుకోండి.
పొడి అనేది ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోండి. ఇంకొక ఇరవై నిమిషాల తర్వాత మనం మూత తీసి చూసాము, కాకరకాయ అనేది ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ వేగిపోయి ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఇంకా ఇప్పుడు బాగా కలపండి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి. చూడండి, ఆల్మోస్ట్ కాకరకాయ అనేది ఫ్రై అయిపోయింది. ఇంకా మనము ఇలానే ఒక పది పదిహేను నిమిషాలు మూత లేకుండా మీరు ఫ్రై చేసుకున్నారంటే చేదు లేకుండా కాకరకాయ మటుకు చాలా బాగుంటుంది. చేదు లేకుండానే చాలామంది పసుపు ఉప్పు వేసి half an hour one hour వరకు అలానే పెట్టేసి చేదు లేకుండా పిండేస్తారు వాటర్ అనేది. అలా లేకుండా ఇలా చేసుకోండి. చూడండి, బాగా వేగిపోయింది కాకరకాయ అనేది. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అసలు చేదు అనేదే ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ అండి ఇది మటుకు. ఇంకా మనం పొడి చేసుకున్నాం కదా, ఆ పొడి అనేది ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ వేసుకోండి. పొడి కొంచెం ఎక్కువ వేస్తే అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. ఇంకా మీకు ఉప్పు కారం సరిపోయే లేవో చూసుకోండి. కొంచెం కారం ఎక్కువగా ఉంటే బాగుంటుంది. ఈ విధంగా పొడి వేసుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కలుపుకోండి. చిటికెడంత కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోండి. ఇది మటుకు చాలా బాగుంటుంది. ఖచ్చితంగా చేదు లేకుండా కాకరకాయ ఫ్రై చాలా అంటే చాలా బాగుంటుంది. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. వేడి వేడి అన్నంలోకి కాకరకాయ ఫ్రై చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా టేస్ట్ చేసి కామెంట్ రూపంలో చెప్పండి. Thanks for watching.